ఏదైతే ఈ సుప్రీంకోర్టు ఆగస్టు 1వ తేదీన వర్గీకరణకు క్రిమీ లేయర్కు అనుకూలంగా ఒక రాజ్యాంగం ప్రకారం కాకుండా రాజకీయాలకు తలగ్గి ఒక దురదృష్టకరమైనటువంటి తీర్పునిచ్చిందో, ఈ 4 నెలల మించి మరి వర్గీకరణ వ్యతిరేక పోరాటవాదులు తమదైనటువంటి శైలిలో ఎవరిపాటికి వాళ్ళు అనేక రకాలైనటువంటి నిరసన కార్యక్రమాలు వర్గీకరణకు క్రిమీ లేయర్కు వ్యతిరేకంగా చేయడం జరిగింది. అయితే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఇక్కడ ఎంఆర్పిఎస్ అధినేత మందకృష్ణ ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారిని కలిసి వెళ్ళిన తర్వాత ఈయన ఈ వర్గీకరణ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుకు అనుకూలంగా వర్గీకరణ అమలుపరచడానికి మరి ఇక్కడ ఏకసభ్య కమిషన్ను అంటే one man commission Rajiv Ranjan Mishra retired IAS ఆయన చేత ఒక వన్ మ్యాన్ కమిషన్ను వేయటం జరిగింది. ఈ వన్ మ్యాన్ కమిషను 2 నెలల పాటు పర్యటించి పూర్వపరాలు పారదర్శకంగా విచారం చేసి మాకు నివేదిక ఇచ్చింది. ఈ నివేదిక ప్రకారం మేము వర్గీకరణ అమలుపరుస్తామని చెప్పి ఈ చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం తెలియజేయటం జరిగింది. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు ఆధ్వర్యంలో ఈ యొక్క వన్ మ్యాన్ కమిషన్ అంటే రాజీవ్ రంజన్ మిశ్రా రిటైర్డ్ ఐఏఎస్ ఈయన కమిషన్ను రద్దు చేయాలని ఈరోజు ప్రకాశం జిల్లా ఒంగోలులో కలెక్టర్ గారికి స్పందన కార్యక్రమంలో మేము ఒక వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. అసలు వర్గీకరణ అనేది ఎలా చేస్తారు? సుప్రీంకోర్టే రాజ్యాంగాన్ని ధిక్కరిస్తూ ఈ యొక్క దొడ్డిదారిన ఈ యొక్క తీర్పుని ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీరు ఒకవేళ మీరు వర్గీకరణ చేయాలనుకుంటే సెన్సస్ తీయాల. ఈ సెన్సస్ జనాభా లెక్కల ప్రాతిపదిక, ఒక వాస్తవంగా జనాభా లెక్కల ప్రాతిపదిక సెన్సస్ చేయాలంటే రాజ్యాంగం ప్రకారం కేంద్ర ప్రభుత్వానికి మాత్రమే అనుమతి ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వాలు జనాభా లెక్కలు చేసేటటువంటి అర్హత రాష్ట్ర ప్రభుత్వాలకు లేదు. మీరేమంటారు? మేము ఆ రోజు 2011 సెన్సెస్ ప్రకారం వర్గీకరణ చేస్తామని అంటారు. 2011 ప్రకారం వర్గీకరణ ఎలా చేస్తారు మీరు? ఇప్పటికి 2024 అంటే 13 సంవత్సరాల వ్యత్యాసం ఉంటే ఈ 13 సంవత్సరాల్లో what is what, ఈ యొక్క 59 ఉపకులాల్లో ఏ కులం వారెంత, ఏ కులం వారెంత, ఎవరు లెక్క ఎంత, ఎవరికి ఈ ఎంత పర్సెంట్ ఇవ్వాలి, ఈ 15% అని లెక్కలు తేల్చాలి. కాబట్టి ఈ యొక్క వన్ మ్యాన్ కమిషన్ను రద్దు చేయాలి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో మాల మహానాడు నాయకులు, మాల మహాసభలు, వర్గీకరణ వ్యతిరేక పోరాటవాదులు అందరూ, మరి మాదిగ కులంలో కూడా కొంతమంది వర్గీకరణ వ్యతిరేకిస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా తమదైనటువంటి శైలిలో ఈ యొక్క వన్ మ్యాన్ కమిషన్ను మరి పోలీసుల చేత ఎన్ని కేసులైనా బరాయించి కమిషన్ను మీరు వెనక్కి తిరిగిపోయేటట్టు అడ్డుకోవాలని మాల మహానాడు తరపున పిలుపునిస్తున్నాను. వాస్తవంగా ఈ భారతదేశంలో మరి ప్రపంచంలో కల్లా ఎంతో గొప్ప ప్రజాస్వామ్య దేశమైనటువంటి మన భారతదేశంలో ఇక్కడ సుప్రీంకోర్టు కంటే రాజ్యాంగమే మిన్న. ఇది ప్రజలందరూ తెలుసుకోవాలా, అందరికీ తెలుసు. వాస్తవంగా ఈ దేశంలో సుప్రీం భారత రాజ్యాంగమే. అయితే ఇక్కడ ఒక సామెత ఉంది. వాస్తవానికి గతంలో ఈ 30 సంవత్సరాల నుంచి వర్గీకరణ విషయంలో 97లో ఒకసారి వర్గీకరణ చేస్తే ఆ తర్వాత ఇక్కడ హైకోర్టు కొట్టివేయడం జరిగింది. ఆ తర్వాత 2000 సంవత్సరంలో చేస్తే 2004లో సుప్రీంకోర్టు కొట్టివేయడం జరిగింది. ఇప్పుడు 2024లో చేశారు సుప్రీంకోర్టు ద్వారా. వాస్తవంగా వర్గీకరణ ఎలా చేయాలి? మీరు చెప్పండి. న్యాయంగా రాజ్యాంగం ప్రకారం మీరు పార్లమెంట్లో బిల్లు పెట్టి 341 ఆర్టికల్ను అమెండ్మెంట్ చేసి రాష్ట్రపతి ఆమోద ముద్రం చేత మరి త్రూ అవుట్ స్ట్రైట్ రూట్గా అలా చేయాలి. దొడ్డిదారున ఇప్పుడు మీరు ఎందుకు చేసుకోకూడదు మందకృష్ణ గారిని నేను అడుగుతున్నా. కేంద్ర ప్రభుత్వం మీ కనుసంధాల్లో ఉంది, మీరు ఎందుకు స్ట్రైట్ రూట్గా చేసుకోలేక దొడ్డిదారి మార్గాన్న వర్గీకరణకు అనుకూలంగా తీర్పు ఇప్పించుకున్నారు? దీనికి సమాధానం చెప్పండి మీరు. కాబట్టి ఈ తీర్పు చెల్లదు, ఇది రాజ్యాంగ వ్యతిరేకము, ఇది అంబేద్కర్ వాదానికి వ్యతిరేకవాదమైనటువంటి తీర్పు. మరి ఈ వర్గీకరణ చెల్లదని మాలమహానాడు తరపున తెట్టతేలగా తెలియజేస్తున్నాను. మరి అంతేకాకుండా ఇక్కడ ఈ వర్గీకరణ విషయంలో ఒక సామెత ఉంది, కోల్పోయినటువంటి వాడు మరి కోలుకోవటానికి పెద్ద కష్టమేం కాదు. కాబట్టి మీరు ఊహించని విధంగా, గుర్తుపట్టలేని విధంగా కోలుకోవటానికి మాకు అన్ని రకాలైనటువంటి వసవర్తులు ఉన్నాయి. కాబట్టి ఒకటికి 3 సార్లు మీరు వర్గీకరణను దొడ్డిదారిని తెచ్చుకున్నారో దాన్ని అనేక రకాలుగా వ్యతిరేకించి మళ్ళీ మాలామాదిగలందరూ కలిసి ఉండేటట్లు చేయటం జరిగింది. కాబట్టి ఏది ఏమైనా వర్గీకరణను అడ్డుకుంటాం, 59 ఉపకులాలు కలిసి ఉండేటట్లు చేసుకుంటాం అని మాల మహానాడు తరపున తెట్టతేలగా తెలియజేస్తున్నాను.